పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. సమయం విలువ తెలిసినవాడు జీవితంలో ఏదైనా సాధిస్తాడు. ఆ సమయం విలువ తెలియనివాడు జీవితంలో ఏమీ సాధించలేడు. ఆ సమయం విలువ తెలుసుకున్నవాడు ఎలాగా భవిష్యత్తులో మంచి దినాలు చూడగోడాడో సమయం విలువ తెలిపే ఒక కథని ఒక రచయిత రాశాడు. ఆయన పేరు సిగ్మల్ ఫ్రైడ్ అనే ఒక ఆయన సమయం విలువ తెలియచేసే ఒక కథను ఆయన రాశాడు. ఇది చాలా ప్రాచుర్యతంలోకి వచ్చింది కథ, చాలా వాల్యుబుల్. ఇక దాన్ని తెలియపరిచాడు. అదేంటంటే, ఒక ప్రాంతంలో ఆ దేశంలో వారు ఒక రాజుని ఎన్నుకుంటారు. ఆ రోజు ఆ రాజు కరెక్ట్గా సంవత్సరమే పరిపాలించాలి. ఆ సంవత్సరంలో రాజు ఎంతో విలాసవంతంగా జీవించవచ్చు. ఆయన కోరుకున్నది తినచ్చు, కోరుకున్నది అనుభవించవచ్చు, ఆయన ఇష్టం సుఖభోగాలు అనుభవించవచ్చు, కోరుకున్నట్టుగా ఆయన విలాసవంతంగా బ్రతకొచ్చు. ఆ తర్వాత సంవత్సరం అయిపోయిన తర్వాత ఆ రాజుని తీసుకుని వెళ్ళి ఆ దేశానికి కొంత దగ్గరలోని కొంత దూరంలోనే సముద్రంలో ఒక దీవి ఉంటుంది. తీసుకెళ్ళి ఆ దీవిలో పడేస్తారు. ఆ దీవిలో భయంకరమైన క్రూర జంతువులు, సింహం, పులులు ఇలాంటి జంతువులు ఉంటాయి. ఈ రాజుని పడి పడక మునిపే ఆ సింహాలు చీల్చి చంపేస్తాయి. అది ఆ ఆచారం క్రమంగా వస్తూ ఉంది. సరే, రాజు చక్కగా తింటాడు, సుఖవంతంగా అనుభవిస్తాడు. సంవత్సరం అయిపోయిన తర్వాత కిరీటం పక్కన పెట్టి అతను తీసుకెళ్ళి ఒక దీవిలో వదిలిపెడతారు. సింహాలు తిని చంపేస్తాయి. ఆ క్రమంలోనే ఒక రాజు ఎన్నికయ్యాడు. ఇతడు సమయం విలువ తెలిసినవాడు, జ్ఞానం కలిగినవాడు. రాజు ఎన్నికైన తర్వాత ఒక 3 నెలలు పరిపాలన చేశాడు.
ఆ తర్వాత ఆయన ఏం చేశాడంటే, తనకున్న సమయంలో అసలు మిగతా చనిపోయే వాళ్ళందరూ కూడా ఏమవుతున్నారు, ఈ మిగతా ముందు చేసిన రాజులు ఏమవుతున్నారని ఆ దీవికి వెళ్ళి చూశాడు. ఆ దీవికి వెళ్ళాడు. ఆ దీవికి వెళ్ళి చూస్తే అక్కడ భయంకరమైన క్రూరమైన సింహాలు ఉన్నాయి. అక్కడ అనాథ శవాలుగా పడినటువంటి రాజులు శవాలు గొట్లు గొట్లుగా చీల్చి చీల్చి అలా పడి ఉన్నాయి. ఈ రాజు చాలా నిర్ఘాంతపోయాడు. నెక్స్ట్ నేను కూడా సంవత్సరం తర్వాత ఇదే స్థితిలోకి వస్తాను అని ఆ రాజు ఏం చేశాడంటే ఆ క్రూరముగాలు ఉన్న దీవిని చూశాడు. చూసి వచ్చి ఆయనకున్న సమయంలోనే రాజు ఒక పని చేశాడు. ఏంటంటే, ఆయన పాలనలో ఆయన ఇష్టం ఏదైనా చేయొచ్చు, ఏదైనా తినొచ్చు, ఆయన ఇష్టం ఏదైనా తినొచ్చు. అయితే రాజు ఆ దీవికి వెళ్ళి ఒక పని చేశాడు. ఈ రాజ్యంలో కొంతమంది ప్రొఫెషనల్ హంటర్స్ని ఆయన ఏర్పరచుకున్నాడు, వేటగాళ్ళని ఏర్పరచుకున్నాడు. తర్వాత నెంబర్ 2 ప్రొఫెషనల్ కార్పెంటర్స్ని ఏర్పరచుకున్నాడు. నెంబర్ 3 తర్వాత ప్రొఫెషనల్ మరి ఫార్మర్స్ని, వ్యవసాయదారులను ఎన్నుకున్నాడు, బాగా ప్రొఫెషనల్ అయిన వారిని. తర్వాత ప్రొఫెషనల్ బిల్డర్స్ని ఎన్నుకున్నాడు, పిలిపించాడు. అంటే ప్రొఫెషనల్ హంటర్స్ని, వేటగాల్ని, ప్రొఫెషనల్ కార్పెంటర్స్ని, తర్వాత ప్రొఫెషనల్ బిల్డర్స్ని, ఈయన ప్రొఫెషనల్ ఫార్మర్స్ని ఆయన పిలిపించాడు. వాళ్ళందరినీ కూడా ఆ దీవి దగ్గరికి తీసుకెళ్ళి ఈ వేటగాళ్ళ చేత ఆ దీవిలో ఉన్న క్రూర మృగాలన్నింటినీ కూడా పట్టుకుని బోనులో బంధించి వాటిని షిప్పులు ద్వారా, అంటే కార్పెంటర్ ఉన్నారు కదా, ఈ కార్పెంటర్ల ద్వారా కొన్ని షిప్పులు తయారు చేయించాడు, చిన్న చిన్న బోట్లు లాంటివి తయారు చేయించాడు. ఆ తయారు చేయించి నెక్స్ట్ ప్రొఫెషనల్ వేటగాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ చేత ఈ క్రూర జంతువులను పట్టి వీటన్నిటిని కూడా వేరే దీవులోకి తరలించాడు. ఆ తర్వాత నెక్స్ట్ ఏం చేశాడంటే ప్రొఫెషనల్ ఫార్మర్స్ని, ప్రపంచ దేశంలో ఉన్నటువంటి మరి ఆయన ఏం చేశాడంటే వ్యవసాయ అడవిలో పిలిపించి వాళ్ళని అద్భుతమైనటువంటి మరి పంటల్ని, వృక్షాల్ని, మరి తర్వాత ఆ ప్రపంచంలో ఎక్కడెక్కడ ఏ పంటలు పండుతాయో, తోటలు ఉన్నాయో అవన్నీ కూడా ఆ దీవిలో వేయించాడు. తర్వాత ప్రొఫెషనల్ బిల్డర్స్ని పిలిపించాడు కదా, వాళ్ళ చేత ఒక మంచి మంచి గృహాల్ని ఆ దీవిలో కట్టించాడు. ఆ విధంగా ఆ విధంగా ఈయనున్న సమయంలో సంవత్సరం లోపు ఈ పని అంతా పూర్తి చేశాడు ఈ తెలివి కలిగిన రాజు. సంవత్సరం అయిపోయింది, ఇక కిరీటం పక్కన పెట్టాలి, ఇతను తీసుకెళ్ళి ఆ దీవిలో పడేయాలి. ఈ సంగతి వాళ్ళ తప్ప ఎవరికి తెలియదు. అప్పుడు అందరు రాజులు పదవి అయిపోయిన తర్వాత వెళ్ళినప్పుడు చాలా ఏడుస్తూ, బాధపడుతూ, దుఃఖిస్తూ వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు క్రూర మృగాలకి వాళ్ళు ఆహారంగా అయిపోతారు కాబట్టి. కానీ ఈ రాజు మాత్రం చాలా నవ్వుతూ వెళ్తున్నాడు, చాలా సంతోషంగా వెళ్తున్నాడు. అర్థం కాల, ఇదేంటిరా అంతకుముందు రాజులు అందరూ కూడా ఏడుస్తూ వెళ్ళేవారు మరణాన్ని తలుసుకుని, కానీ ఈ రాజు మాత్రం సంతోషంగా వెళ్తున్నాడని కొంతమంది ఆయనతో పాటు వెళ్ళి చూస్తే ఆ దీవంతా కూడా ఎలా ఉందంటే, ఆ దీవి ఒక హాయిల్యాండ్ లాగా, ఒక అద్భుతమైనటువంటి ద్వీపంగా అది అమర్చబడి ఉంది. దేవుని స్తోత్రం. హాయిల్యాండ్ లాగా ఉంది. అప్పుడు వెంటనే ఆ రాజుగారు దీవిలోకి వెళ్ళిన తర్వాత తన బ్రతుకు దినాలన్నీ కూడా అక్కడి నుంచి మంచి దినాలు ఆయన చూసి చక్కగా అనుభవిస్తూ ఆ హ్యాపీగా దీవిలో ఆయన బ్రతుకుతూ వచ్చాడు. తన సంతతిని, తన జీవితాన్ని అద్భుతంగా దీవిలో పెంచుకుంటూ వచ్చాడు. సుఖవంతమైన జీవితాన్ని తన చనిపోయే వరకు కూడా మంచి దినాలు చూడగోరాడు. దేవుని స్తోత్రం కలిగిన. ఈరోజే ఆయన రేపటి గురించి ఆలోచించాడు, అదండి ఆలోచించాడు. ఈరోజే ఆయన రేపటి భవిష్యత్తును నిర్మించుకున్నాడు ఆ రాజు. అందుకనే జ్ఞాపకం చేసుకోండి, సమయం విలువ తెలుసుకున్నాడు, ఆయన మంచి దినాలు చూడగోరాడు. సమయం విలువ తెలియనటువంటి వారు వాళ్ళందరూ కూడా క్రూర మృగాలకి బలైపోయారు. ఈరోజు నీ జీవితంలో కూడా దినములు చెడ్డవి కనుక బైబిల్ గ్రంథం రాయబడింది, దినములు చెడ్డ. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం 16వ వచనంలో, సమయమును పోనీయక, దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక దాన్ని సద్వినియోగం చేసుకుంటూ మంచి దినములు చూడగోరు వాడు ఎవడో వాడు సమయమును సద్వినియోగం చేసుకుంటాడంట. ఈ రాజు తనకు వచ్చిన కాల వ్యవధిలో సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. ఆ తర్వాత జీవితం మంచి దినాలను చూడగోరాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఎప్పటి పని అప్పుడే చేయాలి. ఈరోజు ప్రార్థన చేద్దామని రేపు చేద్దామని వాయిదా వేయకూడదు. ఈరోజు రేపటి దినం భయంకరమైన దినాలు రాబోతున్నాయి. ఇప్పుడే రేపటి మనం ఈ లోకాన్ని ముగించిన తర్వాత కూడా రేపు హాయిలాండ్ కంటే కొన్ని వేల కోట్ల ఆనందకరమైనటువంటి పరలోక రాజ్యం ఉంది. దానికోసం నువ్వు సిద్ధపడాలి. నీ పిల్లలు, నీ కుటుంబ భవిష్యత్తు కోసం, రక్షణ కోసం సిద్ధపడాలి. ఈ భూలోకంలో కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకుని చక్కగా చదువులోను, చక్కగా మరి ప్రార్థనలోను, దేవుని వాక్యం చదవటంలోను, తర్వాత ఉద్యోగాలు సంపాదించుకోవటంలోను నువ్వు చాలా మరి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అపవాది యొక్క లక్షణం ఏంటంటే వాడు మన సమయాన్ని పాడు చేయటానికి సెల్ ఫోన్ మన చేతిలో పెడతాడు.
ఆ సెల్ ఫోన్ మన చేతిలో పెట్టి ఇంకా అక్కడి నుంచి ఏదేదో ఏదేదో ఎక్కడికో వెళ్ళిపోతాం. ఆ సమయం ప్రార్థన టైం పోతుంది. ఆ విధంగానే మన జీవితంలో సాతానుడు సమయాన్ని పోగొట్టేసి ఆ తర్వాత మన భవిష్యత్తులో చెడ్డ దినాలు చూడగొడుతూ ఉంటాం. అందుకని బైబిల్కి మాట ఉంది, ఆడన్నాడు, ఆ ధనవంతుడు తన ఇష్టం వచ్చినట్టుగా తిన్నాడు, ఇష్టం వచ్చినట్టుగా తాగాడు, బహుగా సుఖించాడు. సమయం అంతా తినటానికి, తాగటానికి, ఎంజాయ్ చేయటానికి ఉన్నాడు. రేపటి భవిష్యత్తుని నిర్మించుకోలేకపోయాడు. అర్థమైందండి? చివరికి ఏం జరిగిందంటే, చివరికి ఆ ధనవంతుడు నిత్య నరకాగ్నిలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు దేవుడు అంటాడు, ఇదిగో లాజరు అయితే ఆయన అద్భుతంగా మరి పరలోక రాజ్యంలో ఉన్నాడు, కష్టపడ్డాడు, దేవుడి కోసం రేపటి భవిష్యత్తు నిర్మించుకున్నాడు. నీవైతే నీ ఇష్టానుసారంగా జీవించావు, ఇప్పుడు నరకంలో యాతన పడుతున్నావు అన్నాడు. ఈరోజు దేవుని ప్రియులారా, సమయాన్ని సద్వినియోగం చేసుకో, అరుణోదయం లేచి ప్రార్థన చేసుకో, దేవుని వాక్యాన్ని చదువుకో క్రమం తప్పకుండా, దేవుని కొరకు నీ జీవితాన్ని నిర్మించుకో, నీ కుటుంబాన్ని నిర్మించుకో. రాకడి దినాలు చాలా త్వరలో ఉన్నాయి. మనం ఈ లోకాన్ని ముగించిన తర్వాత పరలోక రాజ్యంలో మంచి దినాలు, మంచి భవిష్యత్తును మనం చూడకూడదు. ఒకవేళ ఈ లోకంలో సమయాన్ని వ్యర్థం చేసుకుని దేవుడిచ్చే రాజ్యాన్ని మనం కోల్పోతే ఈ లోకంలో తర్వాత మనం చెడ్డ దినాలు చూడకూడదు. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకున్నవాడు రేపు భవిష్యత్తును నిర్మించుకుంటాడు. అలాంటి గొప్ప మరి ఆ నిత్య రాజ్యాన్ని పొందుకోవటానికి మీరందరూ కూడా ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభువు కొరకు మీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటారని దేవుడు మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబం అంతా కూడా ఒకరోజు యుగయుగాలు ఉండే ఆ ఉన్నతమైనటువంటి సౌందర్యమైనటువంటి సీయోనులో మనం నివసించడానికి దేవుడు తన కృపతోడైనను గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సమయం విలువ సద్వినియోగం చేసుకున్నవాడు మంచి దినాలు చూడగోడాడు ప్రభా. అలాగే తండ్రి, సమయాన్ని సద్వినియోగం చేసుకునేవాడు నన్ను చెడ్డ దినాలు చూడగోడాడు. ఈరోజు మేమందరం కూడా నీ కొరకు జీవించి కృప మాకు దయచేయండి. యేసు క్రీస్తు నామమున చున్నాము తండ్రి.